అందరూ వినండి. ఈరోజు గురు భవానుల అన్నదాన నిలయం గురుదేవుల పాదసేవకులు మురళీ స్వామి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంలో ఉండే పెద్దలందరూ కూడా అన్నప్రసాదం అందుతుంది. అంతేకాకుండా కీర్తిశేషులు శ్రీ శ్రీ మాకాని వెంకట్రావు స్వామి గారి శిష్యులు, వెంకయ్య స్వామి భక్తులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ అన్నదాన సంస్థ అంటే గురు భగవానుల అన్నదాన నిలయం, గురు భగవానుల అన్నదాన నిలయం గురుదేవుల పాదసేవకులు ఆధ్వర్యంలో ఈరోజు మొట్టమొదటిసారిగా విశాలాక్షి వృద్ధుల ఆశ్రమానికి అన్నప్రసాదం ఇస్తుంది. ఈ సంస్థ గురు భగవానుల అన్నదాన సంస్థ, అన్నదాన నిలయం. ఈ సంస్థ ద్వారా ఎన్నో లక్షల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని, ఎంతోమంది ఆకలి కొన్న వారికి అన్నదానం చేయాలని, ఈ సంస్థ దినదినాభివృద్ధి చెంది ఎన్నో కోట్ల మంది భక్తులు ఆ సంస్థలో చేరి ఎంతోమందిని ఆదరించాలని, ఎంతోమందికి ఆకలి తీర్చాలని కూడా మనందరం భగవంతుని ప్రార్థించున్నాం. ఈరోజు మొట్టమొదటిసారిగా కంచెర్ల హైమావతి గారు, ఈశ్వరయ్య గారి జ్ఞాపకార్థం కుమారులు సుబ్రహ్మణ్యం గారు, శివరామ బ్రహ్మం గారు, బ్రహ్మానందం గారు, రత్నమ్మ గారు, అభిషేక్, పూజిత గారు విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంలో పెద్దలందరూ కూడా అన్నప్రసాదం ఇస్తున్నారు. కాబట్టి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ వెంకయ్య స్వామి ఆశీస్సులతో, ముక్కోటి దేవతల అనుగ్రహంతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో. అలానే కీర్తిశేషులు కంచెర్ల హైమావతి గారు, హైమావతమ్మ గారు, కీర్తిశేషులు ఈశ్వరయ్య గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా భగవంతుడు అన్ని విధాలు తోడుగా ఉండి వారికి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం ప్రసాదించాలని, ఆ వెంకయ్య స్వామి, ఆ ముక్కోటి దేవతలు వారి వారింటి కొలువైయుండి వారందరూ కోరిన కోరికలు తీర్చాలని కూడా మరొకసారి మనం భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈరోజు కీర్తిశేషులు కంచెర్ల హైమావతమ్మ గారు, ఈశ్వరయ్య గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించండి. ముక్కోటి దేవతల ఆశీస్సులు అందరికీ మెండుగా భగవంతుని ప్రార్థించండి. కాబట్టి కీర్తిశేషులు కంచెర్ల హైమావతమ్మ గారు, ఈశ్వరయ్య గారి పవిత్రమైన ఆత్మశాంతి కోసం కొంచెం సేపు మౌనం వహించండి.
ఈ విధంగా పెద్దలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. వారి పవిత్రమైన ఆత్మశాంతి కోసం భగవంతుని ప్రార్థన కాబట్టి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుబ్రహ్మణ్యం గారు సుఖీభవ, అన్నదాత శివరామ బ్రహ్మం గారు సుఖీభవ, అన్నదాత బ్రహ్మానందం గారు సుఖీభవ, అన్నదాత రత్నమ్మ గారు సుఖీభవ, అన్నదాత అభిషేక్ గారు సుఖీభవ, అన్నదాత పూజిత గారు సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఓం నారాయణాది నారాయణ, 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 ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ. మాకాని వెంకట్రావు స్వామికి, మూలాపేట వెంకయ్య స్వామికి, మూలాపేట వెంకయ్య స్వామికి, మూలాపేట వెంకయ్య స్వామికి, మూలాపేట వెంకయ్య స్వామికి, మాకాటి వెంకట్రామ స్వామికి, మాకాని వెంకట్రావు గారి స్వామికి. ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ.